Hi guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారని నేను చాలా చాలా బాగున్నాను. సో ఇది వచ్చేసి SURAKSHA HOSPITAL అనమాట. అంటే ఆర్థోపెడిక్కి శ్రావణ్ సార్ చాలా ఫేమస్ ఇక్కడ. సో నేను అక్కడే మొన్న రీసెంట్గా నాకు చెయ్యి కొంచెం Crack వచ్చిందని లాస్ట్ వీడియోస్లో చెప్పాను కదా, ఇంక ఇక్కడే చూయించుకున్నాను అనమాట. అంటే మా రిలేటివ్స్ నాకు సజెస్ట్ చేశారు ఈ హాస్పిటల్. ఇది ఎక్కడ ఉంటుందంటే ఎగ్జాక్ట్గా అంజల్ రెడ్డి హాస్పిటల్ ఉంటుంది కదా ఓల్డ్ ఓల్డ్ బస్ స్టాండ్లో, దానికి ఆపోజిట్లో ఉంటుంది. ఇక్కడ వచ్చేసి శ్రావణ్ కుమార్ సార్ ఫేమస్ అనమాట ఆర్థోపెడిక్స్లో. సో సార్ చాలా సపోర్టివ్గా ఉన్నారు. అంటే కొంచెం మాట్లాడడంలో కానీ ఎక్స్ప్లెయిన్ చేయడంలో కానీ అసలు ఏంటి అనేది నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. అంటే ఎవరైనా సరే డాక్టర్ ఫ్రెండ్లీగా ఉంటేనే కదా మన ప్రాబ్లం ఏంటి అనేది మనం ఈజీగా చెప్పగలుగుతాం, మనం దేనికి సఫర్ అవుతున్నాం అనేది. సో ఇదంతా హాస్పిటల్ అనమాట, క్యాజువాలిటీ రూమ్. అందులోనే మనకి పట్టీలు వేయడం కానీ, అంటే కాలికి చేతికి మనకి సిమెంట్ పట్టీలు వేస్తుంటారు కదా, అందులోనే వేస్తారు, తీయడం కూడా అందులోనే తీస్తారు. ఇది వచ్చేసి ల్యాబ్ అనమాట. ఇంతకుముందు ఎక్స్రే రూమ్ చూపించాను, నెక్స్ట్ అది డీటెయిలింగ్గా కూడా చూపించాను. ఇది వచ్చేసి జనరల్ వార్డ్ అనమాట. సో ఇక్కడ కొంతమందికి గ్లూకోజ్ పెట్టించడం, ఇంకెవరికన్నా రెస్ట్ ఉంటే ఇక్కడ పడుకోబెట్టడం అట్లాంటివి చేస్తారనమాట. యాక్చువల్గా నాకు ఇక్కడ రెస్ట్ తీసుకోమన్నారు, బట్ నేనే వీడియో షూట్ చేసుకుంటా అని చెప్పేసి ఇంకా మెల్లిగా ఒక హ్యాండ్తో తీసేసాను. యాక్చువల్గా ఇప్పటికీ నాకు పట్టి తీసేశారు. పట్టి తీసేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్దామని చెప్పేసి, ఇది డాక్టర్ గారి రూమ్ అనమాట. అందులో నుండి చూపిస్తున్నాను కానీ అది మనకు అందులో నుండి ఏం కనిపించదు కదా, సో అదనమాట. ఇంకా నెక్స్ట్ మేము ఇక్కడ వెళ్ళిపోయామన్నమాట. ఇంకా వెళ్ళిపోయి పట్టి తీసేశారు, డాక్టర్ గారు కూడా చూశారు, చెప్పారనమాట ఓకే మొత్తం అయిపోయింది అంటే ఒక సెవెంటీ పర్సెంట్ కంప్లీట్గా క్యూర్ అయిపోయా, ఒక థర్టీ పర్సెంట్ మాత్రం ఉంది. యాక్చువల్గా ఫార్టీ ఫైవ్ డేస్ ఉండాలండి పట్టి, బట్ నేనే కొంచెం ఎమర్జెన్సీ ఉందని చెప్పేసి టూ వీక్స్లో తీయించుకున్నాను. అందుకోసమే ఇంకొంచెం థర్టీ పర్సెంట్ మనకు తగ్గాలి అంటే ఉండాలి అన్నారు, బట్ నేనే వద్దని చెప్పాను అనమాట. సో సరే అని చెప్పేసి ఇంకా ట్యాబ్లెట్స్తో తగ్గిపోద్ది అని చెప్పేసి రాయించారు. నెక్స్ట్ ఇది పట్టి తీసేసిన వెంటనే అండి, అంటే మనకి హ్యాండ్ వచ్చేసి ఫిఫ్టీన్ డేస్ ఇలాగే ఉండేసరికి కిందికి మూవ్ చేయడం కష్టం అవుతుంది కదా. సో నాకు కొంచెం ఫస్ట్ స్టార్టింగ్లో కష్ట కష్టంగా అనిపించింది, బట్ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కొంచెం మూవ్ చేయగలిగాను కల్ మూవ్ చేయగలిగాను. సో ఇక్కడ ఏంటంటే నా హ్యాండ్ అనేది షేక్ అయిపోతుంది, అక్కడ స్కానింగ్ అనేది నాకు సరిగ్గా చేయనికి రావట్లేదు. అంటే ఏంటంటే ఎంతైనా మనకి ఇన్ని రోజులు పట్టి వేసిన తర్వాత అక్కడ నర్వ్ అనేది పట్టేసినట్టు అవుతుంది కదా, సో నాకు అలాగే ఉండేసరికి హ్యాండ్ అనేది షేక్ అవుతుంది. సో స్కానింగ్ అనేది సరిగ్గా రాలేదు నాకు. పాపం టూ త్రీ టైమ్స్ ఈ అబ్బాయి చేశాడు. ఫస్ట్ ఒకసారి పవర్ పోయింది అందులో, సో త్రీ టైమ్స్ చేశాడు నాకు స్కానింగ్ ఇతను.
ఫస్ట్ టైం చేసినప్పుడు చేస్తున్నాడు, కరెంట్ పోయింది. సో ఒక ఫైవ్ మినిట్స్ రాగానే మళ్ళీ జనరేటర్ ఆన్ చేశారేమో తెలియదు కానీ పవర్ వచ్చిందనమాట. సో నెక్స్ట్ ఇది ఇది వచ్చేసి మనకి స్కాన్ చేసే మెషిన్ అనమాట. ఇందులో మనల్ని కూర్చోబెట్టి అక్కడ హ్యాండ్ అలా పెట్టి ఇవి ఇవి ఉన్నాయి కదా ఈ బోర్డ్ టైప్లో, వీటిని అలా పెట్టేసి మన హ్యాండ్ ఇలా పెట్టమని చెప్తున్నారు. నాకు ఇలా తిప్పమంటున్నారు, తిప్పు వస్తుంది కానీ నాకు ఇన్ని రోజులు ఉండేసరికి పట్టి అనేది ఉండేసరికి మనకు సడన్గా తిప్పనికి రాదు కదా, కొంచెం పెయిన్ వస్తుందన్నమాట. డాక్టర్ గారికి చెప్పాను, బట్ అది క్వైట్ కామన్ అది, ఎందుకంటే ఇన్ని రోజులు ఇలాగే పెట్టేసుకొని ఉన్నావు కదా, అక్కడ నరం పట్టేసినట్టు అవుతుంది, ఏం కాదని చెప్పారు. సో ఇక్కడ స్కానింగ్ థర్డ్ టైం అనమాట. సో ఇప్పుడు సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. అంటే మా హస్బెండ్ని ఆమె హ్యాండ్ షేక్ అవుతుంది సార్, కొంచెం మీరు హ్యాండ్ అక్కడ రిస్ట్ దగ్గర పట్టుకొని ఉండండి, సో అప్పుడు ఆమెకి ఈజీ అవుతుంది. ఇది సెకండ్ టైం యాక్చువల్గా, మళ్ళీ ఇందులో కూడా రాలేదు. అందుకోసమే నేను చెప్తున్నాను ఇతనికి, నువ్వు వచ్చి పట్టుకో మరొకసారి నా హ్యాండ్ కొంచెం వీడియో పక్కన పెట్టి కొద్దిసేపు పట్టుకో అంటే సరే అని పట్టుకున్నాడు అనమాట. అది ఇంకా షూట్ చేయనికి రాలేదు, అంటే ఎవరు లేరు కదా షూట్ చేయనికి. సో ఇది థర్డ్ టైం అనమాట. ఇంకా అయిపోయింది, సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. సో ఇదన్నమాట నాకైతే ఈ హాస్పిటల్లో ఇప్పటికీ నాకు ఇంకొక ఇంకా టూ డేస్ అయితే నాకు ఫార్టీ డే మళ్ళీ అపాయింట్మెంట్ ఉంది డాక్టర్ గారిది. సో నాకైతే చాలా అంటే చాలా బాగా క్యూర్ అయిపోయానండి. సో ఇది వీడియో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మెయిన్గా సబ్స్క్రైబ్ చేయండి.